యేసుక్రీస్తు సిలువ శ్రమల ధ్యానకాలంలో ఇరవై రెండవ దినము శనివారము. సిలువ ధ్యాన ఉపవాసము, సైతానుపై జయము. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు. ప్రార్థన. తండ్రి, నీవు ఉపవాసముండి సాతానును జయించినావు, అట్టి శక్తిని సంఘమునకు ఇచ్చినావు. మేమును నీ శిలువ ధ్యాన ఉపవాసము ద్వారా శరీరమును, లోకమును, సాతానును జయించినట్లు నీ వర్తమానము ద్వారా బలపరచమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ఏలియా ఒక పూట తిని నలభై దినములు ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో మృగములు తలంపు గాని తలంపు గాని రాలేదు. మోషే గారు నలభై దినములు కూర్చుని ఉపవాసం చేసిరి. ఏలియా గారు నలభై దినములు ప్రయాణం చేస్తూ ఉపవాసము చేసిరి. ఈయన నడుస్తూ రాత్రుల పగళ్ళు ఉపవాసం చేయుట వలన దేవుని తలంపు కుదురుట కష్టము. ఏలియా గారు ఒక పూట తిని నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎండను, రాళ్లను, మృగములను, ఇసుకను, పాములను, దొంగలను, చీకటిని చూడలేదు. నలభై దినములు ప్రభువును చూచి నడిచెను. అలాగే ప్రభువు నలభై దినములు ఉపవాసము చేసెను. అక్కడ సైతాను హవ్వ యొక్క చూపును త్రిప్పెను. హవ్వ దేవుడు చెప్పిన పండ్లు చూస్తూ ఉంటే సైతాను వెళ్ళి అసలు పండు తినకుండా చేసి హవ్వ మనసును త్రిప్పివేసెను. అట్లు హవ్వ తప్పిపోయింది. హవ్వ త్రిత్వదేవుని చూడలేదు, గాని బువ్వంక చూచింది. మనము అట్లే ఉందుము. సన్నిధి కూటంలో మనోనిధానము కుదిరిందా అనగా లేదందురు. కుదిరినను కుదరకపోయినను సైతానును జయించవలెను. ఒకరు అయ్యగారికి వేసిన ప్రశ్న, సైతాను ప్రభువును దేవాలయమునకు కొండ మీదకి తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడెందుకు వెళ్ళాలి? సైతాను పిలిచిన స్థలమునకు ప్రభువు పోకపోయినా యేసయ్యకు జయమేది అని అయ్యగారు జవాబిచ్చిరి. అప్పుడు వారు అది రమ్మన్న దగ్గరకు వెళ్ళి జయము పొందడమేలా? ఇక్కడ నుండి రానంటే జయము కాదా? ప్రభువు రాననగా దానికి భయపడేటట్లు పాము ఉన్నప్పుడు కొట్టాలి గాని ఒట్టి స్థలములో కొట్టినా ఏమి లాభము అని చెప్పిరి. శోధనా స్థలానికి అనగా సైతాను శోధించే స్థలమునకు మనలను నడిపించేది ఎవరు? ప్రభువును నడిపించినది ఎవరు? ఆయనను ఆత్మ కొనిపోయింది. సైతాను శోధించవలెననగా పరిశుద్ధాత్మ ఆ శోధన స్థలానికి మనలను నడిపించును.
ఆత్మ నడిపించకపోతే శోధన రాదు. శోధన రాకపోతే జయము రాదు, బహుమానము రాదు. ఆత్మ నడిపించకుండా మనిషి నడిచి వెళ్ళునా? వెళ్ళను. సొంతాత్మ నడిపించుకుని వెళ్ళెను. ఈ రెండును ఉన్నవి. ఇప్పటికీ శోధన ముగిసింది. మనలను సొంతాత్మ లేక పరిశుద్ధాత్మ నడిపించినదని ఎట్లా తెలుసుకొనగలము? మనిషికి సొంతాత్మ ఉన్నది. పలాని చోట అన్యులు పండుగ చేసుకుంటున్నారు, నీవక్కడికి వెళ్ళి వాక్యము బోధించు, అది తప్పులేదు అని ఆత్మ నడిపించును. అక్కడకు వెళ్ళి బోధ చేస్తాము. కొంతమంది వ్యతిరేకులు వస్తారు. అక్కడ కలహములు వస్తుంది. అక్కడ ఇద్దరు గొడవ పడినందున కలహము వస్తుంది. అది శోధన. ఆ శోధనలో పడతావని తెలిసిన తన పని మీద వెళ్ళినప్పుడే పడతావు అని ఆత్మ ముందే హెచ్చరించును. అప్పుడు కోపపడకపోయినా జయిస్తావు. ఇంటి దగ్గర కోపపు తలంపు పుట్టినప్పుడు పడినావు. ఇప్పుడు వెళ్ళావు, వెళ్ళి సువార్త ప్రకటించినావు. వాళ్ళు కోపపడిరి. కోపపడినందున తిరిగి కోపపడినావు గనుక అక్కడ పాపము వచ్చినది. అయ్యగారి స్నేహితుడు ఒకరు బోధిస్తున్నప్పుడు ఆయనకు ఆయన బోధ వినువారికి కలహం రేగింది. అప్పుడు అయ్యగారు పిల్లలను పాట ఎత్తమనగా కలహము ఆగింది. పిమ్మట అయ్యగారు, అయ్యా, మీరు ఆయనకు వేసిన ప్రశ్న ప్రశ్న నాకు ఇయ్యండి అన్నారట. సంగతి అదని చెప్పగా వారు అయ్యగారు చెప్పినట్లుగా ఆయన చెప్పలేదు అన్నారు. అయ్యగారు స్నేహితుడు మళ్ళీ వాదనకు వెళ్ళిరి. ముందు వచ్చిన వారే వచ్చిరి. కానీ ఈసారి వారు అయ్యా మీరే చెప్పండి అన్నారు. గనుక మనకు శోధన వచ్చినా కోపపడరాదు. దేవుడు సైతాను మీద కోపపడలేదు. అది వచ్చే వారము చెబుతాను. దేవుని మాటల వల్లే మనము బ్రతికేది గనుక కోపపడరాదు. ఒకటి సందేహము పుట్టించే ప్రశ్నలు, రెండు పాపములు, మూడు దేవుని మీద తిరుగుబాటు, నాలుగు ఇలాగు చేయుట నీకు తగునా అని అనుట మరీ పాపము. ఇవి మనలో ఉన్న ఎడల రాకడకు సిద్ధపడలేము గనుక దేవుని మీద ఈ ప్రశ్నలు వేయరాదు. అలాగే రొట్టె వలనే రాళ్ళు ఎదురుగా పెట్టి ప్రభువు మనోనిదానము త్రిప్పాలని చూచింది. ఆయన మనసు రొట్టెల వైపు గాని రాళ్ల వైపు గాని పోలేదు. గాని ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయములో ఉన్న మాట మీదకి పోయింది. మనిషి బ్రతుకుట దేవుని మాటల వల్ల గాని రొట్టె వలన కాదు అన్నాడు. ఓ సైతానా, నేను ఒక సలహా ఇస్తాను. రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల మానవుడు జీవించును అని ప్రభువు అన్నారు. అక్కడ అవ్వమ్మ కూడా అట్లే అనవలసింది గాని అనలేదు. ఆమె చూపు పండు మీదికి పండు మీదికి పోయింది. నీవు దేవుని కుమారుడవైతే అనేది శ్రమ. ఏదనను తోటలో సైతాను ఒక్క పండు చూపలేదు, మొత్తం పండ్లు చూపింది. ఇక్కడ రాయి ఒక్కటి కాదు, రాళ్ళు చూపింది. ఇక్కడ వాడి యుక్త ఉన్నది. ఇది ప్రభువుకు తెలిసింది. ఆయన లోకమునకు వచ్చిన పిమ్మట కలిగిన మొదటి శోధన ఇది ప్రభువునకు వచ్చింది.
మంచి పిండి వంటలు పెట్టి ఓటు వేయి వేయించుకుందురు. ఇక్కడ మాయ గాని జాలి కాదు. ప్రభు అది గ్రహించి సైతానుకు లోబడక రాళ్ల వైపు చూచి దగ అన్నారు, రొట్టెల వైపు చూసి దగ అనుకున్నారు. సైతాను అక్కడ ప్రభువును పొగడింది. అయ్యా, మీరు రాళ్ళు రొట్టెలుగా చేయగలరన్నది గట్టి రాయిని నీవు మెత్తని రొట్టెగా చేస్తావన్నాడు. కొరకలేని రాతిని కొరికే రొట్టెగా చేస్తావని పొగిడింది. శోధనలోని మరొక శోధన. అక్కడ తోటలో తిండి, ఇక్కడ రొట్టెలు తెచ్చి తిండి. తోటలోను తిండి శోధన వచ్చినది గనుక ప్రభువు తిండికి ఇక్కడ లోబడలేదు. దేవుని మాట వల్ల మనుషుడు జీవిస్తాడు అని చెప్పిన వాక్యంలో మూడు మాటలు, మూడు జెండాలు. అయ్యగారు ఈ పాఠమే చెప్పి అక్కడ గ్రేబు దొరగారు అది విని అందరికీ వారు వెళ్ళే వరకు చెప్పేవారు. మనము కూడా ఇది అర్థం చేసుకోవాలి. ఇది మీ మనసులో జ్ఞాపకం ఉన్నప్పుడు మీకు జయమే. అక్కడ ఏదనను తోటలో తినకూడని పండ్లు తినమనియు, ఇక్కడ అరణ్యంలో తినదగని రాళ్ళు తినవలసిన రొట్టెలని వాడు చెప్పినాడు గనుక అక్కడ ఇక్కడ దగ, అంతా దగే. ఓ దయగల ప్రభువా, నీవు జయించినట్లుగా మేము కూడా జయించే శక్తి దయచేయుమని వేడుకుంటున్నాము. ఆమేన్. అట్టి శక్తి వరుడు మిమ్మును అలంకరించునుగాక. ఆమేన్. ఇంతవరకు దేవదాసు అయ్య గారు సిల్వ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులు అందరికీ మరణాత.
ఆహా మహాత్మ శరణ్య విమోచక దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక వీరలన్ క్షమించు తండ్రి నేరరేమియున్ కోరి తీటుల నిన్ను.
చంపు క్రూర జైనులకై. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక.